ఏమి పిల్లల్ని ఎక్కిస్తానికి పోయి ఏడుస్తున్నా?
బావ వాళ్ళ ఆఫీస్ లో వాళ్ళ ఫ్రెండ్ కూరలు పెడుతున్నాడంట.
పెడితే పెట్టని.
వాళ్ళ ఆవిడ వచ్చి నువ్వు అంత మంచి కూరలు వండుతున్నావు, నిన్ను బాగా పొగుడుతున్నాడు మా ఆయన, నన్ను తిడుతుంది, నేనేం చేయను?
వాడిని కొట్టాలి ముందు చెప్పు తీసుకొని. ఇప్పుడు చిన్నోడు మెలకొని నోరు మూసుకొని కూర్చోవాలిగా, కూర్చోవాలా లేదా అసలు ఇది పెట్టకుండా ఉండాలి.
ఉమ్,
పెట్టకపోతే ఎట్లే, ఫ్రెండ్గా కొంచెం పెట్టాలి.
ఉమ్.
తిన నేను చెప్తాను వాడితో. ఫోన్ తీసుకురాపో, వాడికి ఫోన్ చేస్తా నేను.
ఆ చేయండి.
ఫోన్ తీసుకురాపో. వాడికి అస్సలు బుద్ధి లేకుండా పోయింది. తిన్నోడు నోరు మూసుకొని కూర్చోక మళ్ళీ ఆడపిల్లలకు గొడవలేంది. మా వాడు నీకు రోజు కూరలు పెడుతున్నాడా? ఆ తిన్నావు, తింటే తిన్నావు, నోరు మూసుకొని కూర్చోవాలిగా. వెళ్ళి ఆ అమ్మాయి బాగా చేస్తుంది కూరలు అది ఇది అని మీ ఆవిడకి చెప్పావు. పిల్లల్ని బస్సు ఎక్కించడానికి పోతే మా అమ్మాయిని మీ ఆవిడ తిట్టిందంట. ఏమన్నా పద్ధతిగా ఉందా? మళ్ళీ ఆమె ఇల్లు అడిగాను అనుకో, నిన్ను తిట్టింది సాయంత్రం. ఆ అమ్మాయికి వెళ్ళి మాట్లాడావని. తిన్నావు అనుకున్నానా, నోరు మూసుకొని కూర్చో. లేదా అంటే ఎదురోళ్ళని ఇప్పుడు నీకు ఏ కూర నచ్చలేదు, ఆ కూర బాగలేదు, ఆ అమ్మాయి బాగా చేయలేదు అని చెప్పుకో. ఇంట్లో ఆమె సంతోషపడి నీకు ఇంకా మంచిగా చేసి పెట్టిద్ది. ఎప్పుడైనా నచ్చింది అనుకో, ఆ కూర నువ్వు చేయించుకోవాలంటే ఆ అమ్మాయి చండాలంగా చేసిందే, నువ్వు బాగా చేస్తావు, ఈ కూర ఇలా చేయమని చెప్పి నేర్పుకొని చేపించుకో. అప్పుడు మీరిద్దరు సంతోషంగా ఉంటారు. పక్కన ఆమెను పొగిడితే మీరు ఆమె తిట్టదు. నేర్చుకోండి.
ఆ
ఎందుకమ్మా అంత
టెన్షన్ తట్టుకోలేకపోతున్నా అత్తయ్య, ఆఫీస్ టెన్షన్లు అసలు అబ్బబ్బా నా వల్ల కావట్లా.
అవును, నిన్ను ఇంట్లో బంధించానని అనుకోకపోతే నేను ఒక మాట చెప్పనా? మీ బాధ చూస్తున్నా వచ్చిన దగ్గర నుంచి.
చెప్పండి.
ఎవరన్నా సరదాగా ఉన్నారు ఇంట్లో? నీ జీతంలో సగం పని వాళ్ళకి ఇస్తున్నావు, అవునా? అయినా ఎవరికి మనశ్శాంతి లేదు. ఉంటుందా? ఉండలే కదా,
లేదు.
అవునా కదా? ఏమైంది? ఎవరో ఒకళ్ళు హాయిగా ఇంట్లో ఉంటే, ఇప్పుడు తినా కూడా ఉంది కదా మనకి. నువ్వు కోట్లు సంపాదించావు ఆరాటం పడి, అవునా? పోనీ నీ బిడ్డ ఏమన్నా పని చేయకుండా అదే తింటూ కూర్చుంటదా? కూర్చోదుగా. అలా తినమని చెప్తావా? చెప్పావుగా. మరి వాడి స్థాయిలో వాడు కూడా సంపాదించుకోవాలా, వాడు ఒక జాబ్ చేసుకోవాలని ఉంటది కదా.
ఉమ్,
కాస్త నువ్వు తగ్గించుకొని నువ్వైనా ఆయనైనా ఇంట్లో ఒకళ్ళుంటే అందరు టెన్షన్లు తగ్గుతాయి, అందరు టెన్షన్లు తగ్గుతాయి.
ఉమ్,
మంచి మాటలు చెప్పుకొని పిల్లలకి మంచిగా దగ్గరుండి చదువుతున్నారా లేదా, వాళ్ళు మంచి బాటలో ఉన్నారా లేదా, ఇలాంటివన్నీ చూసుకోవచ్చు కదా, అవునా?
ఉమ్,
తర్వాత కూడా నీకు ఇంకా ఏదన్నా చేయాలనిపిస్తే మంచి మెసేజ్లు సమాజానికి, మంచి సేవ చెయ్యి. నీకున్న దాంట్లో ఎవరికన్నా నలుగురికి పెట్టు. చదువుకున్నాను, చదువు ఎక్కడికి పోదు, ఇలా కూడా వాడుకో.
ఉమ్.
నీకు అట్లా కూడా మంచి పేరు వచ్చింది. ఆఫీస్కి వెళ్తేనే నేను చదువుకున్న దాన్ని, నేనేదో నాకేదో వస్తుందని అనుకోవద్దు.
ఓకే.
అలా ఆలోచించి చూడు ఎంత బాగుంటుందో.
అవును.
ఎందుకమ్మా ఇన్ని టెన్షన్లు?
అదే చేస్తా అత్తయ్య.